శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం 24వ సర్గమునందు రావణుడు కన్యలను స్త్రీలను అపహరించి బంధించుట, వారు ఆ రాక్షసరాజును శపించుట, లంకకు చేరిన రావణుని శూర్పణఖ నిందించుట, రావణుడు ఆమెను ఊరడించి కరుని వెంట జనస్థానమునకు పంపుట గురించి వివరింపబడినది. మిగుల దుర్మార్గుడైన రావణుడు విజయోత్సాహముతో తిరిగి వచ్చుచు మార్గమధ్యమున రాజుల, ఋషుల, దేవగంధర్వుల యొక్క కన్యలను పెక్కుమందిని అపహరించెను. చూడముచ్చటైన కన్య గాని పరసతి గాని కనబడినచో వారి బంధుజనములను చంపివేసి వారిని విమానం నందు నిర్బంధించెను. అట్లే నాగకన్యలను, రాక్షస అసురకాంతలను, యక్ష దానవ కన్యలను విమానం నందు బలవంతంగా ఎక్కించెను. ఆ కన్యకలు స్త్రీలు అందరినూ ఒక్కసారిగా ఒకే రీతిగా దుఃఖాశ్రువులను రాల్చిరి. శోకాగ్ని వలనను భయము వలనను స్రవించిన అశ్రుబిందువులు నిప్పు కణముల వలె ఒప్పారుచుండెను. పవిత్రములైన ఆ కన్యలు, పతివ్రతలైన ఆ పడతులు భయశోకము వలన కార్చిన అమంగళకరములగు అశ్రుజలములు సముద్రమున నదుల వలె ఆ విమానమును నింపివేసెను. వందల కొలదిగానున్న నాగకన్యలు, గంధర్వకన్యలు, ఋషీశ్వరుల తనయులు, దైత్య దానవ కన్యలు విమానం నందు బోరున ఏడవసాగిరి. ఆ కన్యల యొక్క కాంతల యొక్క కేశములు పొడవైనవి. ఆ సుందరాంగుల ముఖములు చంద్రబింబము వలె ఆహ్లాదకరమైనవి. వారి వక్షస్థలములు మనోహరములు. ఆ భరణశోభితములైన వారి నడుములు వజ్రములు పొదిగిన వేదికల వలె శోభిల్లుచున్నవి. రథకూబరముల వలె వారి శ్రోణి ప్రదేశములు మనోజ్ఞములు. దివ్యభామినుల వలెనున్న ఆ కాంతలు, దేవకన్యల వలెనున్న ఆ కన్యకలు పుటుమ పెట్టిన బంగారము వలె కాంతులీను చుండిరి. అందమైన నడుములు గల ఆ వనితలు శోకముతో కుమిలిపోవచ్చు, దుఃఖముతో కృంగిపోవచ్చు, భయముతో విలవిలలాడుచుండిరి. వారి నిట్టూర్పుల చేత వేడెక్కిన పుష్పక విమానము జ్వాలలను చల్లార్చుటచే పొగలు సెగలతో నిండిన అగ్నికుండము వలె ఒప్పుచుండెను. సింహమునకు చిక్కిన కృష్ణజింకల వలె రావణ నిర్బంధంలోనున్న ఆ స్త్రీలు శోకముచే వ్యాకులపాటునకు లోనై దైన్యముతో బిత్తర బిత్తరగా చూచుచుండిరి. వారిలో ఒక స్త్రీ ఇతడు నన్ను భక్షించునో ఏమో అనియు, మరి ఒక వనిత ఇతడు నన్ను చంపివేయునో ఏమో అనియు దుఃఖార్తులై చింతించుచుండిరి.
ఇట్లు ఆ కాంతలు తల్లులను, తండ్రులను, భర్తలను, అన్నదమ్ములను స్మరించుకొనుచు దుఃఖశోకములో మునిగి ఒక్కుమ్ముడిగా విలపింపసాగిరి. నేను లేకపోవుటతో నా కొడుకు ఎంతగా బెంగపడినాడో ఏమో. నేను కనబడకపోవుటతో మా అమ్మ, నా సోదరుడు అంతులేని శోకసాగరములో మునిగియుండుదురు. నా భర్తకు దూరమైన నేను ఆయనకు సేవలు చేయుట ఎట్లు? మృత్యుదేవత, నీకు 1000 నమస్కారములు. తీరని దుఃఖమునకు లోనైన నన్ను నీలో చేర్చుకొనుము. పూర్వజన్మలో నేను చేసిన ఏ పాపములకు ఒడిగట్టితునో ఏమో. ఇట్లు ఆ స్త్రీలు అందరూ మిగులు దుఃఖార్తులై తమ తమ బాధలకు అనుగుణముగా గోడును వెళ్ళబెచ్చుకొనుచు శోకసాగరములో మునిగిరి. ఇంకనూ వారు, మన ఈ దుఃఖమును తొలగిపోయేటి సూచన ప్రస్తుతము కనుచూపు మేరలో కనబడట్లేదు. మన బ్రతుకులు ఎప్పుడు తెల్లవారునో ఏమో అని వాపోచుండిరి. ఛీ, ఈ మానవలోకమంత అధమమైనది మరి ఒకటి లేదు. ఏలనన ప్రాతకాలమునందు ఉదయించుచున్న సూర్యుడు నక్షత్రమును వలె బలవంతుడైన రావణుడు దుర్బలులైన మన భర్తలను నాశనమొనర్చినాడు. మిగుల బలశాలి అయిన ఈ దుష్టరాక్షసుడు పరులను వధించు ఉపాయముల్లోనే ఆసక్తి కలిగి ఉన్నాడు. రావణుడు సహజముగా దుర్మాత్ముడు. ఇతడు తపశ్చర్యల వలన గొప్ప శక్తులను సంపాదించినను ఆ పరాక్రమంతో ఇట్టి దుష్కార్యములకు పాల్పడుట ఇతని స్వభావంకు తగిన విధముగానే ఉన్నది. కానీ పరస్త్రీల వెంటబడుట ఇతనికి ఏమాత్రమూ తగదు. ఈ రాక్షసాధముడు పరస్త్రీలపై కోరిక కలిగి ఉన్న కారణమున ఈ దుర్మతికి స్త్రీ మూలముగానే మరణము ప్రాప్తించును. ఆ సాధ్వీమణులు ఇట్లు శాపవచనములు పలుకగా ఆకాశము నుండి దుందుబులు మ్రోగినవి, పూలవాన కురిసినది. ఈ విధముగా స్త్రీలచే నశింపబడిన ఆ రావణుడు శక్తిహీనులైన తేజోరహితుడై ఉండెను. అతని మనస్సు కలత చెందెను. రాక్షస శ్రేష్ఠుడైన రావణుడు వారి విలాపవచనములను వినుచు లంకానగరమున ప్రవేశించెను. అప్పుడు నిశాచరులు జేజేలు పలుకుచు ఆయనకు స్వాగత సత్కారములను నెరపిరి. ఇంతలో కామరూపిణి భయంకరమైన రాక్షసియగు శూర్పణఖ తన అన్నయ్యగు రావణుని ముందు భూమిపై సాగిలపడెను. అంతట రావణుడు తన చెల్లెల్ని లేవనెత్తి సాంత్వవచనములను పలుకుచు, భద్రే, ఇది ఏమి? నీకు వచ్చిన అవస్థ ఏమి? వెంటనే తెలుపుము అని ఆమెను అడిగెను.
పిమ్మట ఆ శూర్పణఖ కోపముతో ఎరుపెక్కియున్న కనులతో నేత్రముల నుండి బాష్పములు స్రవించుచుండగా అన్నతో ఇట్లనెను. రాజా, నీవు పరాక్రమశాలివే కావచ్చును, కాని నీ ప్రతాప కారణముగా నన్ను విధవను చేసితివి. మహారాజా, సుప్రసిద్ధులు మహావీరులైన 14,000 మంది కాలకేయులను రణరంగమున నీవు హతమనర్చితివి. మహాబలవంతుడు, నాకు ప్రాణముల కంటను మిన్నయైనవాడు అగు నా భర్త అప్పుడు యుద్ధరంగమున గలడు. అన్న, నీవు నాకు పేరునకు మాత్రమే సోదరుడువు, కపటివి, వాస్తవముగా నా పాలిటి శత్రుడువు. నీవు నా భర్తను చంపితివి. నీవు సోదరుడు అయ్యుండియు స్వయముగా నాకు వైధవ్యమును తెచ్చిపెట్టి ఈ విధముగా నన్నును చంపితివి. మహారాజా, నీ కారణమున నేను వైధవ్యమును అనుభవించుచున్నాను. పెద్దన్న తండ్రి వంటి వాడు అనున్నది ప్రాజ్ఞుల వచనము కనుక నాకు నీవు తండ్రివి. ఆ విధముగా నా భర్త నీకు అల్లుడు. యుద్ధముల యందును జామాతను రక్షించి తీరవలెను. కాని నీవే యుద్ధమున స్వయముగా నీ అల్లుని చంపితివి. ఇట్లు చేసినందులకు నీకు సిగ్గుగా లేదా? క్రోధావేశ పరవశురాలయ్యున్న చెల్లెలు ఈ విధముగా పలుకగా raavan ఆమెకు ఊరట గూర్చి ఇట్లు స్వాంతవచనములను పలికెను. అమ్మా, ఇంక నీవు ఏడవకుము. నీవు ఏ విధముగానూ భయపడవలసిన పని లేదు. నేను పూనిక వహించి నీ గౌరవమును నిలబెట్టుచు పుల్కలముగా కానుకలను ఇచ్చి నిన్ను సంతోషపరిచెదను. శుభాంగి, అప్పుడు నేను యుద్ధావేశంలో ఉన్మత్తుడనై ఉంటిని. జయకాంక్షతో శరములను ప్రయోగించుచున్న నా యొక్క మనస్సు మనస్సులో లేదు. ఆవేశముతో యుద్ధమనర్చుచున్న నేను నావాడెవడో పెరువాడెవడో అను విషయమును గుర్తించే స్థితిలో లేను. శత్రువులను దెబ్బతీయుట్లో నిమగ్నుడై ఉన్న నేను నా జామాతను గుర్తించలేకపోయితిని. సోదరి, అందువలన నీ భర్త అయిన విద్యుజ్జిహ్వుడు రణరంగమున నాచే నిహతుడయ్యెను. ఇప్పుడు నీ హితము కొరకై నేను చేయవలసినదంతయు చేసెదను. నీవు మనకు సోదరుడు, సకలేశ్వరి సంపన్నుడు అయిన కరునికడ వసింపుము.
నీకు సోదరుడైన కరుడు మిగుల బలశాలి. అతడు 14,000 మంది రాక్షసులకు ప్రభువు కాగలడు. అతడు వారిని ఎచ్చటికి పంపినను అన్నపానాదులకు లోటు రానియ్యడు. నీ పినతల్లి కుమారుడైన కరుడు సర్వసమర్థుడు. ఆ నిశాచరుడు నీ ఆదేశమును సర్వదా పాటించుచుండగలడు. మహావీరుడైన ఆ కరుడు నా ఆజ్ఞ మేరకు త్వరలో దండకారణ్యమును పరిరక్షించుటకై వెళ్ళును. మహాబలశాలి అయిన దూషణుడు కరుని సైన్యములకు అధ్యక్షుడు కాగలడు. కామరూపులైన రాక్షసులకు వీరుడైన కరుడు ప్రభువు కాగలడు. అతడు ఎల్లప్పుడూ నీ మాటలను పాటించుచుండును. శూర్పణఖతో ఇట్లు పలికిన పిమ్మట రావణుడు మహాపరాక్రమశాలులైన 14,000 మంది యోధులతో కూడిన సైన్యము కరుని ఆధీనంలో ఉండునట్లు ఆజ్ఞలను ఇచ్చెను. అంతటా ఆ కరుడు భయంకర రూపములు గల ఆ రాక్షస సైనికులతో కూడి శీఘ్రముగా దండకారణ్యములో నిర్భయుడై ప్రవేశించెను. పిమ్మట ఆ ఖరాసురుడు తన రాజ్యమును శత్రురహితముగా చేసి పరిపాలింపసాగెను. శూర్పణఖయు ఆ దండకావనమునందే నివసింపసాగెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు 24వ సర్గము సమాప్తము.